Hello friends, welcome back to our channel. Friends, మనకు ఏపీ టెట్కి సంబంధించి సీటెట్కి సంబంధించి ఏపీ టెట్ వెబ్సైట్లో అయితే పెట్టడం జరిగింది. దాంతోపాటు చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇచ్చారు. అలాగే ఈసారి మనకి గతంతో కంపేర్ చేసుకున్నట్లయితే సిలబస్ అయితే చాలా మార్పులు అయితే చేశారు. ముఖ్యంగా మెథడాలజీ రిలేటెడ్గా అలాగే సైకాలజీ రిలేటెడ్గా చాలా అంటే చాలా చేంజెస్ అయితే ఉన్నాయి. మరి కొత్త టెక్స్ట్ బుక్స్ అయితే యాడ్ అయినాయి. ఏం చదవాలి ఏంటి కంప్లీట్గా చూద్దాం, లేకపోతే మీరే నష్టపోతారు. కాబట్టి ముందుగానే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం మంచిది కదా. తెలుసుకున్న తర్వాత ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. ఉపయోగపడని బుక్స్ చదివే కన్నా ఒక ఫైవ్ మినిట్స్ వీడియోని చూసిన తర్వాత సో ఉపయోగపడే బుక్స్ ఏంటో తెలుసుకొని దాన్ని మీరు చదువుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా బెటర్ స్కోర్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ముందుగా చూడండి, CTET రాసిన అభ్యర్థులు ఏపీ టెట్ రాయవలసిన అవసరం ఉందా అంటే లేదు అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో CTET కూడా అనుమతి ఉంది కాబట్టి ఖచ్చితంగా సీటెట్లో బెటర్ స్కోర్ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే CTET నోటిఫికేషన్ కూడా ప్రజెంట్ వచ్చింది ఆల్రెడీ. దానికి సంబంధించి ప్రీవియస్ వీడియోస్ చూడండి, చేయడం జరిగింది. కాబట్టి సీటెట్లో బెటర్ స్కోర్ ఉన్నట్లయితే ఏపీ టెట్లో తక్కువ స్కోర్ ఉన్నప్పటికీ కూడా సీటెట్ని మీకు ప్రిఫరెన్స్గా పెట్టుకోవచ్చు. సో that ఏంటంటే మీకు డిఎస్సి పరంగా చూసుకుంటే మంచి స్కోర్తో జాబ్ పొందే అవకాశాలు అయితే ఉంటాయి. అదే కాకుండా సీటెట్లో మీరు ఒకవేళ క్వాలిఫై అయ్యి ఉన్నారనుకోండి, మనకి కేంద్రీయ విద్యాలయ స్కూల్స్, నవోదయ విద్యాలయ స్కూల్స్, ఏకలవ్య స్కూల్స్, అలాగే army public school, Delhi public school, ఇవన్నీ వన్ బై వన్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి ఫ్రమ్ ఫిబ్రవరి. కాబట్టి వాటికి మీరు అప్లై చేసుకోవాలన్నా కూడా CTET కన్ఫర్మ్ ఉండాలి. మరి CTET నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఎవరు ఏ పేపర్ రాసుకోవాలి? సో ఎవరైతే డిఎడ్ చేశారో సో వాళ్ళు ఫస్ట్ పేపర్ రాసుకోండి. బిఎడ్ ఎవరైతే చేస్తారో అలాగే పండిట్ కోర్సెస్ చేస్తుంటారో వాళ్ళు పేపర్ టూ రాసుకోండి. ఓకేనా? మరి దీనికి సంబంధించిన పేపర్ స్టేట్మెంటు అలాగే మీకు CTET రిలేటెడ్గా వెబ్సైట్లో ఏం పెట్టారని చెప్పేసి చూపిస్తాను చూడండి. CTET సంబంధించిన వెబ్సైట్లో మనకి eighth February two thousand twenty six Sunday రోజు పేపర్ వన్ పేపర్ టూకి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తాము అని చెప్పి CTET రిలేటెడ్గా వెబ్సైట్లో అయితే పెట్టడం జరిగింది. మరి దీన్ని ఎవరు నిర్వహిస్తున్నారని చెప్పేసి చూసుకున్నట్లయితే Central Board of Secondary Education, ఓకేనా, సిబిఎస్ఈ వాళ్ళు నిర్వహిస్తున్నారు. మీకు ఫిబ్రవరి ఎయిత్న సండే రోజు ఎగ్జామ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు కేవీఎస్ నోటిఫికేషన్ అలాగే నవోదయ విద్యాలయ స్కూల్స్కి సంబంధించిన నోటిఫికేషన్స్ వస్తాయి. దాంట్లో మీకు almost sixteen thousand plus vacancies అనేవి ఉన్నాయి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ రిలేటెడ్గా. కాబట్టి వాటికి ఖచ్చితంగా అప్లై చేయాలంటే CTET ఉండాల్సిందే. అండ్ అలాగే మీకు ఒకవేళ ఏపీ టెట్లో తక్కువ స్కోర్ వచ్చినప్పటికీ కూడా CTET ఒకవేళ రాసుకున్నారనుకోండి, డిఎస్సిలో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అండ్ అలాగే మన టెట్తో కంపేర్ చేసుకున్నట్లయితే సీటెట్లో చూసుకున్నట్లయితే మీకు చాలా సింపుల్ ఉంటుంది. ముఖ్యంగా పేపర్ వన్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. కాబట్టి ఏపీ టెట్తో కంపేర్ చేసుకుంటే సీటెట్లో మీరు బెటర్ స్కోర్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అది మనకు డిఎస్సికి ఉపయోగపడుతుంది. At the same time K V S, N V S and అలాగే సెంట్రల్ టీచర్ జాబ్స్ అన్నిటికీ కూడా యూజ్ అవుతుంది. కాబట్టి నేను ఖచ్చితంగా సీటెట్ని అయితే రికమెండ్ చేస్తాను when compare to A P TET. కాబట్టి ఖచ్చితంగా దాన్ని అయితే బ్రెయిన్లో పెట్టుకోండి. ఓకేనా? మీకు ఫిబ్రవరి ఎయిత్న అయితే మీకు ఎగ్జామ్ అయితే ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అంటే ఆల్మోస్ట్ మనకు నైంటీ డేస్ టైం ఉంది కాబట్టి హ్యాపీగా మీరైతే ప్రిపేర్ కావచ్చు.
when compare to A P TET. ఎందుకంటే ఏపీ టెట్కి సంబంధించి టైం అయితే చాలా తక్కువ ఇచ్చారు. మనకు డిసెంబర్లో ఎగ్జామ్ ఉంది, అదేమో సీటెట్ CTET ఏమో మనకు ఫిబ్రవరిలో ఉంది కాబట్టి మనకు టైం అయితే చాలా ఎక్కువ అయితే ఉందని చెప్పేసి నేనైతే చెప్తాను. ఆల్రెడీ మీరు టెట్కి చాలాసార్లు అప్లై చేసుకున్నారు, మంచి స్కోర్సే తెచ్చుకున్నారు కాబట్టి సీటెట్కి అయితే ప్రిపేర్ అవ్వండి అని చెప్పేసి నేనైతే చెప్తాను. మరి సీటెట్కి సంబంధించి మీరు ప్రిపేర్ అవ్వాలంటే మన Education Dude యాప్లో మీకు CTET పేపర్ వన్ కోర్స్ ఉంది, ఫోర్ డబల్ నైన్కి అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. పేపర్ టూ కోర్స్ కూడా అవైలబుల్ ఉంది ఫోర్ డబల్ నైన్కి. ఈరోజు ఆఫర్ అయితే ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరైతే తీసుకోవచ్చు. Based on N C E R T twenty twenty five syllabus ఆధారంగా మీకు ఇందులో క్లాసెస్ ఉంటాయి. సో చాలామందికి ఇంగ్లీష్లో మీకు అర్థం కాదు కదా టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా, తెలుగులో మీకు ఇందులో ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. దాంతోపాటు ప్రీవియస్గా జరిగిన CTET పేపర్స్ కావచ్చు, టెక్స్ట్ బుక్స్ కావచ్చు, అన్నీ కూడా ఇందులో ఇంక్లూడ్ చేయబడి ఉంటాయి. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో లింక్ ఉంటుంది, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకొని మీరైతే చెక్అవుట్ చేసుకోండి. హ్యాపీగా ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక CTET కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. మన ఏపీ టెట్ ప్లేస్లో CTET కూడా మీరు పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అభ్యర్థి తన అభిరుచి అవసరం మేరకు ఏపీ టెట్ కూడా రాసుకోవచ్చు. ఓకేనా, మీ ఇంట్రెస్ట్ మేరకు ఏపీ టెట్ కూడా రాసుకోవచ్చు. వీళ్ళు కూడా అదే చెప్తున్నారు, మీరు CTET అయితే రాసుకోవచ్చు, CTET కూడా మేమైతే కన్సిడర్ చేస్తాము. మీకున్నటువంటి అభిరుచి, మీకున్నటువంటి ఇంట్రెస్ట్ అవసరం ఆధారంగా ఏపీ టెట్ కూడా రాయవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే వీళ్ళు కూడా మనకు సీటెట్నే ఫస్ట్ ప్రయారిటీ కింద తీసుకోవడం జరుగుతుంది ఏపీ టెట్తో కంపేర్ చేసుకున్నట్లయితే. మరి సీటెట్కి ఎవరు రాసుకోవచ్చు అంటే సో మీకు మినిమం ట్వంటీ వన్ ఇయర్స్ అనేది క్రాస్ అవ్వాలి, మ్యాక్సిమం మీకు ఫిఫ్టీ ఫైవ్ ఉన్నా కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా. సో ఏపీ టెట్ కూడా మనకు ఫీజు చాలా ఎక్కువ ఉంది, సీటెట్కి అయితే కొంచెం తక్కువగానే ఉంటుంది, ప్రాబ్లం కూడా లేదు. ఓకేనా. సో నెక్స్ట్ చూడండి, ప్రస్తుతం అకాడమిక్ కోర్సు చివరి సెమిస్టర్ వారు టెట్కు దరఖాస్తు చేసుకోవచ్చునా అంటే ప్రస్తుతం అకాడమిక్ కోర్సు చివరి సెమిస్టర్ వారు, సో ఎవరైతే చివరి సెమిస్టర్ వారు ఉన్నారో చివరి సెమిస్టర్ వారు టెట్కు దరఖాస్తు చేసుకోవడానికి వీలు లేదు. ఓకేనా. ప్రొఫెషనల్ కోర్సుల్లో అంటే డిఎడ్ అలాగే బిఎడ్ ఫైనల్ సెమిస్టర్ చదువుతున్న వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఓకేనా. ఎవరైతే డిఎడ్ బిఎడ్లో ఫైనల్ సెమిస్టర్ చదువుతున్న వారు ఉన్నారో వారు మాత్రం మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరైతే పెట్టుకోవాల్సిందే. అండ్ అలాగే మనకు సిలబస్లో చేంజెస్ ఏంటి, కొత్తగా అడిషనల్గా యాడ్ చేసినటువంటి ఏవైతే టెక్స్ట్ బుక్స్ అనేవి అడిషనల్గా యాడ్ చేస్తారో వాటి గురించి కూడా మనం కంప్లీట్గా తెలుసుకుందాం. బట్ ఫస్ట్ నుంచి మనం ఒకసారి తెలుసుకోవాలి కాబట్టి టెట్ రిలేటెడ్గా నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది, డేట్స్ ఏంటి, సో ఇవన్నీ కూడా చూద్దాం ఒకసారి, అప్పుడు మీకు కంప్లీట్ డీటెయిల్స్ తెలుస్తాయి. చూడండి, A P TET October twenty twenty five F A Qs. So దాంట్లో నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందంటే Twenty four ten two thousand twenty five అయితే మనకు రిలీజ్ అయింది. మీరు అప్లికేషన్స్ పెట్టుకోవడానికి twenty three eleven twenty twenty five వరకు మీకు టైం అయితే ఉంటుంది. దరఖాస్తు చేసే సమయంలో అభ్యర్థి ఏ ఏ సమా సమాచారం సమర్పించాలి? ఇందులో మీకు మూడు విభాగాలు అయితే ఉంటాయి. ఫస్ట్ విభాగంలో ప్రాథమిక సమాచారం, తర్వాత విద్యార్హతలు, తర్వాత ఫీజు వివరాలు, ఇవన్నీ కూడా ఇచ్చి ఫైనల్ సబ్మిషన్ చేయాల్సి ఉంటుంది. స్థానికతను ఎలా నిర్ణయిస్తారంటే నాలుగు నుండి పది తరగతుల్లో నాలుగు తరగతులు వరుసగా ఏ జిల్లాలో చదివారో అది మీ యొక్క లోకల్ డిస్ట్రిక్ట్ అయితే అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. ప్రైవేట్గా చదివిన అభ్యర్థులకు పదవ తరగతి ఏ జిల్లాలో రాశారో ఆ జిల్లా అనేది మీకు లోకల్ అయితే అవుతుంది. TET October twenty twenty five రాయడానికి ఎవరు అర్హులు? దరఖాస్తు చేసే సమయం నాటికి నోటిఫికేషన్లో నిర్ధారించిన అకాడమిక్ మరియు ప్రొఫెషనల్ విద్యార్హతలు విద్యా విద్యార్హతలు కలిగి ఉన్నటువంటి వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అన్నమాట. సో ఎవరైతే డిఎడ్, బిఎడ్ అలాగే పండిట్ కోర్సులు చేశారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. చివరి సెమిస్టర్ చదువుతున్నటువంటి అభ్యర్థులు కూడా రాసుకోవచ్చు. టూ థౌజండ్ లెవెన్ కన్నా ముందు ఉద్యోగంలో చేరినటువంటి ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు కూడా ఈసారి మనకి టెట్ అనేది ఖచ్చితంగా రాయాల్సి ఉంటుందన్నమాట. A P TET October twenty twenty five పరీక్షలో ఎన్ని పేపర్స్ ఉంటాయి? సో ఇందులో ఫోర్ పేపర్స్ ఉంటాయి మెయిన్గా. ఇందులో మనకు పేపర్ వన్ ఏ ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు బోధించే ఎస్జిటి సంబంధించి ఎవరైతే అప్లై చేద్దామనుకుంటారో వారు పేపర్ వన్ ఏ రాసుకోవాలి. ప్రత్యేక పాఠశాలలో వన్ టు ఫిఫ్త్ సంబంధించిన టీచర్స్ కోసం పేపర్ వన్ బి అయితే రాసుకోవాలి. తర్వాత సిక్స్ టు ఎయిత్ క్లాసెస్ వాళ్ళకి పేపర్ టూ ఏ, అలాగే ప్రత్యేక పాఠశాలలో సిక్స్ టు ఎయిత్ వరకు సంబంధించి మనకు పేపర్ టూ బి అయితే ఉంటుంది, అవి అయితే రాసుకోవాలి. వన్ ఏ టూ ఏ పేపర్లో రాయడానికి ఉండవలసిన అర్హతలు ఏంటి? ఆల్రెడీ మీకు తెలిసిందే. వన్ ఏ పేపర్కు ఇంటర్మీడియట్ మరియు డిఎడ్ అయితే కావాలి. టూ ఏకి సంబంధించి గ్రాడ్యుయేషన్ మరియు బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ సంబంధించిన అర్హతలు అయితే ఉండాలి. ఓసీ అభ్యర్థులకు సంబంధించి ఫిఫ్టీ పర్సెంట్ రావాలి. రిమైనింగ్ వాళ్ళకి సంబంధించి forty five percent of marks అయితే కన్ఫర్మ్ కావాలి. పేపర్కు సంబంధించి టూ థౌజండ్ లెవెన్ సంవత్సరం ముందు గ్రాడ్యుయేషన్ చదివిన ఓసీ అభ్యర్థికి సంబంధించి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ కావాలి. రిమైనింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఫార్టీ పర్సెంట్ ఆఫ్ మార్క్స్ అయితే కావాలి. Paper one B, paper two B రాయాలంటే ఏ అర్హతలు కావాలి? ఇంటర్మీడియట్ మరియు డిఎల్ డిఎల్ఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ లేదా ఆర్సీఐ పేర్కొన్న అర్హతలు ఉన్నటువంటి అభ్యర్థులు పేపర్ వన్ బి రాసుకోవాలి. గ్రాడ్యుయేషన్ మరియు బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ లేదా ఆర్సీఐ పేర్కొన్న అర్హతలు ఉన్నటువంటి వారందరూ కూడా పేపర్ టూ బి అయితే రాసుకోవాలి. ప్రత్యేక విద్యార్థులు రెగ్యులర్ పాఠశాలలో టెట్ రాయవచ్చునా? ప్రత్యేక విద్యలో డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ అర్హతతో పేపర్ వన్ ఏకు దరఖాస్తు చేసుకోవచ్చును. అదేవిధంగా ప్రత్యేక విద్యా బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అర్హతతో పేపర్ టూ ఏ కూడా మీరు అప్లై చేయొచ్చు. A P TET October twenty twenty five పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారు? మనకు ఎప్పుడంటే డిసెంబర్ టెన్త్న అయితే మీకు దీనికి సంబంధించి టెట్ పరీక్ష అయితే నిర్వహించబడతాయి. అంటే మేబీ ఆ రోజు పెడతారా లేకపోతే ఇచ్చిన షెడ్యూల్ బేస్ చేసుకొని మనకు షిఫ్ట్ వైజ్గా పెడతారా అనేది మనం తర్వాత చూడాలి. ప్రజెంట్ అయితే ఒకటే డేట్ ఇచ్చారు, మరి చూడాల్సి ఉంది. ఒక పేపర్ పెడతారా, మల్టిపుల్ షిఫ్ట్స్ పెట్టి అందరినీ కూడా నాశనం చేస్తారని చెప్పి. A P TET October twenty twenty five పరీక్షలో లాంగ్వేజ్ వన్ ఎలా ఎంపిక చేసుకోవాలి. అభ్యర్థి ఆరు నుంచి పది తరగతుల్లో చదివిన మొదటి భాష లేదా ఇంటర్మీడియట్లో చదివిన రెండవ భాష లేదా గ్రాడ్యుయేషన్లో ఒక సబ్జెక్టుగా చదివిన భాష మరియు డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ లేదా బ్యాచ్ బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్లో చదివిన మెథడాలజీ భాష ఆధారంగా లాంగ్వేజ్ వన్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాలి. A P TET October twenty twenty five పరీక్షల్లో అభ్యర్థులు ఇంగ్లీష్ను మొదటి భాషగా ఎంపిక చేసుకోవచ్చు. అంటే పరీక్ష రాసే అభ్యర్థులు ఎవరు ఇంగ్లీష్ మొదటి భాషగా ఎంపిక చేసుకోవడానికి అవకాశం లేదు. అభ్యర్థులకి ఇంగ్లీష్ ఒక తప్పనిసరి భాషగా మాత్రమే ఉంటుంది. ఇది పరీక్షలో మూడో విభాగంలో మాత్రమే ఉంటుంది. A P TET October two thousand twenty five పరీక్షలో చదవాల్సిన సిలబస్ ఏంటి, ఇది మెయిన్ కదా మనకు. చూడండి, పేపర్ వన్ ఏకు సంబంధించి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ విద్యా సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో అమల్లో ఉన్నటువంటి మూడు నుంచి ఎనిమిది difficulty level up to tenth text books అన్నీ కూడా చదవాల్సిందే. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇది మెయిన్ గుర్తుపెట్టుకోండి. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు Telugu academy Telugu academy S C E R T రూపొందించినటువంటి డిఎల్ఎడ్ సైకాలజీ మెథడాలజీ పాఠ్యపుస్తకాలు చదువుకోవాలి. నార్మల్గా ఏం చేస్తారు, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నటువంటి ఏదైతే లేటెస్ట్ అప్డేటెడ్ వెర్షన్ ఉంటుందో దాన్ని చదువుకుని వదిలేస్తారు. కానీ కాదు, మనకు గత ప్రశ్నాపత్రం చూసుకున్నా కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా రిఫర్ చేయాల్సిందే. అన్నిట్లో ఉన్నటువంటి సమగ్ర సమాచారం చదువుకొని మీరైతే ముందుకు వెళ్ళాలి. అంతేగాని ఏదో ఒక బుక్ చదివేసుకుంటే కనుక పని అవుతుంది. టూ ఏకి సంబంధించి two thousand twenty five twenty six విద్యా సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో అమల్లో ఉన్నటువంటి ఆరు నుంచి పది పన్నెండు తరగతుల పాఠ్యపుస్తకాలను చదువుకోవాలి. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇది కూడా సేమ్ అంతే. సో దీంట్లో కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నటువంటి తెలుగు అకాడమీ ఎస్సీఈఆర్టీ రూపొందించినటువంటి డిఎల్ఎడ్ బిఎడ్ సైకాలజీ మెథడాలజీ పుస్తకాలు అన్నీ కూడా చదువుకోవాలి. ఏదో ఒకటే మెథడాలజీ చదివేసుకుంటే అవ్వదు. నా దగ్గర డ్రాఫ్ట్ కాపీ ఉంది, అకాడమీ బుక్ ఒకటే ఉంది అనుకుంటే పని అవ్వదు. Only two thousand fourteen fourteen నుంచి మొదలుకొని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఏవైతే బుక్స్ అనేవి ఏవైతే వెర్షన్స్ అనేవి వదిలారో అవన్నీ కూడా మీరు ఖచ్చితంగా చదవాల్సిందే. అప్పుడు మాత్రమే ప్రతి బిట్టు కూడా ఆన్సర్ చేయడానికి వీలుంటుంది. ఓకేనా? టూ థౌజండ్ సెవెంటీన్కు ముందు సాంఘిక శాస్త్రం మరియు భాషలకు కలిపి ఉమ్మడి టెట్ రాసిన అభ్యర్థులు ఇప్పుడు విడివిడిగా పరీక్ష రాయవలసిన అవసరం ఉందా అంటే ఉమ్మడి టెట్ రాసిన అభ్యర్థులు తమ అకాడమిక్ విద్యార్హతలను బట్టి తప్పనిసరిగా టెట్ అర్హత సాధించవలసిన అవసరం ఉంది. సోషల్ అభ్యర్థులు టూ ఏ సోషల్ పేపర్ పేపర్ను అలాగే భాష అభ్యర్థులు టూ ఏ భాషా పేపర్ను రాయవలసిన అవసరం అయితే ఉంటుంది, గమనించాలి. A P TET October twenty twenty ఫైవ్లో నార్మలైజేషన్ ప్రక్రియ అనుసరిస్తారా? A P TET October twenty twenty five పరీక్షలో ఒకటి కన్నా ఎక్కువ సెషన్స్లో నిర్వహించిన సబ్జెక్టులకు లేదా పేపర్లకు నార్మలైజేషన్ పద్ధతిని అనుసరించడం జరుగుతుంది. అంటే ఒక షిఫ్ట్ కన్నా మల్టిపుల్ షిఫ్ట్స్ పెడతారు కదా, ఆ పేపర్స్ మాత్రం కంపల్సరీ మీకు నార్మలైజేషన్ అయితే చేస్తామని చెప్పి చెప్తున్నారు. మరి చూడాల్సి ఉంది. దరఖాస్తు సమయంలో సంతకం చేసేటప్పుడు తీసుకోవాల్సిన జా జాగ్రత్తలు ఏంటి? అభ్యర్థి తన ప్రస్తుత పాస్పోర్ట్ సైజ్ ఫోటోను వైట్ పేపర్ మీద అంటించి దాని కింద బ్లాక్ బాల్ పెన్, సో ఇది గుర్తుంచుకోండి, బ్లాక్ పెన్తో మాత్రమే సంతకం చేసి స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. బ్లూ పెన్ అయితే వాళ్ళు రిజెక్ట్ చేస్తారు, ఓన్లీ బ్లాక్ పెన్ అయితే వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. పరీక్షా కేంద్రాలు ఎంపికలో ఏమి నియమాలు పాటిస్తారంటే పరీక్షా కేంద్రాల కేటాయింపులో ఫస్ట్ కమ్ ఫస్ట్, అంటే ఎవరైతే ఫస్ట్ అప్లై చేస్తారో వాళ్ళకి దగ్గరలో ఉన్న సెంటర్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు లాస్ట్ రోజు పెట్టారనుకోండి, ఎక్కడో బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ, సో ఈ విధంగా వేసేస్తారనమాట. కాబట్టి ఫస్ట్ ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళు చూస్ చేసుకున్న సెంటర్ని అయితే మిమ్మల్ని వేస్తారు. సిబిఎస్ఈ అభ్యర్థులు లాంగ్వేజ్ వన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే సిబిఎస్ఈ అభ్యర్థులు ఇంగ్లీష్ తప్ప ఆరు భాషల్లో అంటే తెలుగు, ఉర్దూ, కన్నడ, తమిళ్, ఒరియా, హిందీ నుండి లాంగ్వేజ్ వన్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. దివ్యాంగ అభ్యర్థి స్క్రైబ్ను స్వయంగా తెచ్చుకోవచ్చునా అంటే దివ్యాంగ అభ్యర్థి స్వయంగా స్క్రైబ్ను తెచ్చుకోవడానికి అనుమతి లేదు. నిబంధనలు లోబడి డిపార్ట్మెంట్ అధికారులే స్క్రైబ్ను అయితే కేటాయిస్తారు. సదరు దివ్యాంగ అభ్యర్థికి యాభై నిమిషాల అదనపు సమయం అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. దరఖాస్తు సమయంలో జరిగిన తప్పులు సరిచేసుకోవడానికి అవకాశం ఉంటుందంటే అభ్యర్థి దరఖాస్తు నింపే సమయంలో ఏవైనా తప్పులు జరిగి ఉంటే కనుక వాటిని సరిచేసుకోవడానికి ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇచ్చిన గడువులోగా అభ్యర్థి తప్పులు సరిచేసుకోవాలని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఇన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉన్నాయి. సో ఏంటి అంటే ఇక్కడ ప్రజెంట్ మనకు ఖచ్చితంగా మీరు CTET కూడా రాసుకోండి, ఏపీ టెట్తో పాటు CTET రాసుకోండి. ఎందుకంటే ఒకవేళ డిఎస్సి మిస్ అయినా కూడా, నెక్స్ట్ అప్కమింగ్ డిఎస్సి మిస్ అయినా కూడా మీకు CTET అనేది కాపాడుతుంది. ఎందుకు అంటే మీకు కేంద్రీయ విద్యాలయ స్కూల్స్, నవోదయ విద్యాలయ స్కూల్స్కి సంబంధించిన నోటిఫికేషన్స్ వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా దానికి మీకు CTET అనేది కన్ఫర్మ్గా ఉండాలి. ఓకేనా? సో అండ్ అలాగే CTET CTET అనేది మీకు ఇంగ్లీష్లో ఉంటుందండి. ఓకేనా? సో టెక్స్ట్ బుక్స్ కూడా మీకు ఇంగ్లీష్లో ఉంటాయి కాబట్టి మీకు క్వాలిఫై అవ్వాలంటే ఇవి మాత్రమే చదవాలి, ఇంగ్లీష్లో ఉన్న బుక్స్ మాత్రమే చదవాలి. కానీ చాలామంది రాదు కాబట్టి మీకు ఇంగ్లీష్ నుండి తెలుగుకి ఎక్స్ప్లెనేషన్ కావాలంటే మన యాప్లో మీకు క్లాసెస్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. మీకు నోట్సెస్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ, ప్రీవియస్ పేపర్స్ కానీ అన్నీ కూడా మన యాప్లో అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అక్కడి నుంచి అయితే మీరు చెక్అవుట్ చేసుకోండి. అండ్ అలాగే ఫ్రెండ్స్, మనకు CTET అనేది ఒకవేళ మీరు ఇప్పుడు క్వాలిఫై అనుకోండి, మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ అప్కమింగ్ మీకు డిఎస్సి నోటిఫికేషన్స్ వచ్చినా కూడా మీకు ఈ CTET అనేది హెల్ప్ అవుతుంది. ఓకేనా? సీటెట్లో మంచి స్కోర్ వచ్చినా కూడా మీకు ఆ డిఎస్సి కూడా మీకు హెల్ప్ అవుతుంది. కాబట్టి CTET అనేది కొంచెం సిలబస్ తక్కువగానే ఉంటుంది when compare to A P TET. అంతేకాకుండా మీకు చాలా సింపుల్గా ఉంటుంది paper when compare to A P TET. కాబట్టి సీటెట్లో బెటర్ స్కోర్ తెచ్చుకోవడానికి అయితే ట్రై చేసుకోవచ్చు. ఓకేనా? లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంది, డిఏ మన డిఎస్సి కూడా యూజ్ అవుతుంది కాబట్టి సీటెట్కి అయితే అప్లై చేయండి, కం కన్ఫామ్గా అప్లై చేసుకోండి. ఓకేనా? నేను డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్ పెడతాను, సో ఒకసారి చెక్ చేసుకోండి, చెక్ చేసుకొని అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మన కోర్సెస్ అనేవి కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, ఫోర్ డబల్ నైనే కదా, కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి. Thank you.